సూపర్ స్టార్ కృష్ణ గురించి మనం అనేక రకాల విషయాలు చెప్పుకుంటున్నాం. ఆసక్తికర విషయాలు ఎంతోమంది కూడా చాలా ఆసక్తిగా వింటున్నారు. చాలా సంతోషం. 1965 ఈ ప్రాంతంలో కనుక చూసుకుంటే నిర్మాతలు ఇది వాళ్ళు ఆ రోజు ఎవరితో హీరోలతో సినిమా తీస్తే వాళ్ళు ఆ రోజుల్లో అగ్ర హీరోలు. ఆ రోజుల్లో పెద్ద ప్రొడ్యూసర్స్ ఎవరు? విజయవాహిని, బి నాగిరెడ్డి, చక్రపాణి. మరో పక్కన వచ్చేటప్పటికి తర్వాత కాలంలో సురేష్ ప్రొడక్షన్స్ వాళ్ళు అంటే డి రామానాయుడు, మరో పక్కన VB Rajendra Prasad, Jagapathi art pictures, అలాగే ప్రసాద్ ఆర్ట్ పిక్చర్స్, ఇలాగా అనేక ప్రముఖ చిత్ర నిర్మాణ సంస్థలు ఉండేవి. అందులో ఎన్టీ రామారావుకి వచ్చేటప్పటికి ఎన్ఐటి బ్యానర్ ఉండేది. ఎన్ఐటి బ్యానర్లో ఆయన సొంత సినిమాలు తీసుకుంటూ ఉండేవారు. కానీ ఆయనకు పర్మనెంట్ ప్రొడ్యూసర్స్ అంటే ఎవరు ఉండేవారు కాదు. ఎవరైనా సరే ఒకసారి సినిమా తీయటం, మళ్ళీ వెంటనే వెళ్ళిపోవటం, తర్వాత ఇంకో కొత్త నిర్మాతలు రావటం. కానీ అక్కినేని నాగేశ్వరరావుకు మాత్రం పర్మనెంట్ ప్రొడ్యూసర్స్ అంటూ ఉండేవారు. ఉదాహరణకి జగపతి ఆర్ట్ పిక్చర్స్ వాళ్ళు వరుసపెట్టి అక్కినేని నాగేశ్వరరావుతో సినిమాలు తీసేవాళ్ళు. అలాగే రామానాయుడు చాలా సినిమాలు అక్కినేని నాగేశ్వరరావుతో కలిసి తీశారు. ఇంకా ప్రసాద్ ఆర్ట్ ప్రొడక్షన్స్ వాళ్ళు అయితే ఖచ్చితంగా ఎక్కువగా ఇంకా అక్కినేని నాగేశ్వరరావుతోనే తీసేవాళ్ళు. అన్నపూర్ణ పిక్చర్స్ వాళ్ళు దుక్కిపాటి మధుసూదన్ రావు, ఆయన అయితే ఎక్కువగా అక్కినేని నాగేశ్వరరావుతోనే తీసేవారు. ఇలాగా కొన్ని నిర్మాణ సంస్థలు ఒకరికి ఒకరికి అలాగా పర్మనెంట్గా ఉంటూ ఉండేవి. కానీ కృష్ణకు వచ్చేప్పటికి మాత్రం కృష్ణ ఎవర్ గ్రీన్ హీరోలాగా అన్ని నిర్మాణ సంస్థలు కూడా ఆయన వైపు మొగ్గు చూపాయి. తొలినాళ్ళలో కాకపోయినా తర్వాత కాలంలో మాత్రం ఇప్పుడు నేను చెప్పినట్టు విజయవాహిని వాళ్ళు శ్రీ రాజరాజేశ్వరి విలాస్ కాఫీ క్లబ్, గంగా మంగ, తర్వాత వాళ్ళు పేరు మార్చి విజయ సురేష్ బ్యానర్ మీద సావాసగాళ్ళు ఇలాంటి సినిమాలన్నీ కూడా తీశారు. సావాసగాళ్ళు మంచి హిట్, ఒక విధంగా వాళ్ళకి మంచి డబ్బులు వచ్చాయి. అంటే విజయవాళ్ళు సురేష్ ప్రొడక్షన్స్ వాళ్ళు ఇద్దరు కలిసి తీసినటువంటి సినిమా. ఇంకా రామానాయుడు వచ్చేటప్పటికి రామానాయుడు మండే గుండెలు, ముందడుగు ఇలాంటి సినిమాలన్నీ కూడా కృష్ణతో కలిసి తీశారు. అలాగే విబి రాజేంద్ర ప్రసాద్ అక్కా చెల్లెలు ఇలాంటి సినిమాలన్నీ కూడా కృష్ణతో కలిసి తీశారు. అంటే ఓ పక్క ప్రముఖ చిత్ర నిర్మాణ సంస్థలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా కృష్ణతో కలిసి సినిమాలు తీసేవాళ్ళు. వాళ్ళు ఏంటంటే కృష్ణతో కలిసి ఒక సినిమా కనుక తీస్తే అది బాక్స్ ఆఫీస్ వద్ద మినిమం రేంజ్లో వాళ్ళకి డబ్బులు వచ్చేస్తాయి. అతను డిస్ట్రిబ్యూటర్స్ ఆ రోజుల్లో పెట్టుబడి పెట్టేవాళ్ళు. 5 రీళ్ళు కనుక సినిమా తీసిన తర్వాత అప్పుడు ఆ 5 రీళ్ళు చూసి ఆ సినిమా బాగుంది అని చెప్పేసి మిగతా డబ్బులు కూడా పే చేసేవాళ్ళు. ఆ విధంగా ఆ రోజుల్లో అక్కినేని నాగేశ్వరరావు సినిమాలు ఒకటి, ఎన్టీ రామారావు సినిమాలు ఒకటి, కృష్ణ సినిమాలు ఒకటి, డిస్ట్రిబ్యూషన్ వ్యవస్థలో వాళ్ళు చాలా బాగా పే చేసేవాళ్ళు. అలాగే కృష్ణ కూడా చాలా పర్మనెంట్ నిర్మాతలు ఉండేవాళ్ళు. మీరు చెప్పినట్టు సుందరలాల్ నాహతా ఎక్కువగా కృష్ణతోనే సినిమాలు తీసేవాళ్ళు. మరో పక్కనకు వచ్చేటప్పటికి డూండి ఎక్కువగా కృష్ణతోనే సినిమాలు తీసేవాళ్ళు. ఇంకా పద్మాలయ బ్యానర్ అంటే వాళ్ళ సొంత సినిమా సంస్థ, ఎక్కువగా మరి కృష్ణతోనే సినిమాలు తీసేవాళ్ళు. పద్మావతి ఫిలిమ్స్ వాళ్ళ you Suryanarayana Babu, Uppalapati Suryanarayana Babu వాళ్ళ బావమరిది కాబట్టి అతను ఆ వాళ్ళతోనే సినిమాలు తీసేవాడు. ఇలాగా పెద్ద పెద్ద బ్యానర్స్ అందరూ కూడా కృష్ణతోనే సినిమాలు తీసేటువంటి ఒక సంస్కృతి ఏర్పడింది. అంతేకాదు, ఇంకొక గొప్ప విషయం ఏంటంటే 1965 తర్వాత ఒక 5 సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత 1970 నుంచి కూడా సినిమా ఇండస్ట్రీలో మార్పులు వచ్చాయి. అంతవరకు స్టూడియో ఓనర్సు, ఎగ్జిబిటర్సు, డిస్ట్రిబ్యూటర్సు వీళ్ళు రాజ్యం ఏలుతున్నటువంటి కాలంలో చాలామంది కృష్ణ సినిమాలు చూసి వాళ్ళు సినిమా తీయడానికి ముందుకొచ్చారు. ఒక ఉదాహరణ చెప్తాను మీకు. ఏలూరుకు చెందినటువంటి అభిమాని ఎన్ రామలింగేశ్వరరావు, ఇతనికి సినిమా రంగానికి ఎటువంటి సంబంధము కూడా లేదు. కానీ కృష్ణ అభిమాని అవ్వటం వల్ల కృష్ణ సినిమా తీయాలని చెప్పి వచ్చి అతను కంచుకాగడ లాంటి సినిమాలు ఎన్నో కూడా తీశాడు ఆయన. గొప్ప భారీ చిత్రం తీశాడు ఆయన, కిరాయి కోటిగాడు తీశాడు ఆయన. అలాగే అభిమానులు కూడా హీరోలుగా మారినటువంటి కృష్ణతో సినిమాలు తీసినటువంటి సందర్భాలు ఉన్నాయి. అలాగే వ్యాపారాలు చేసుకునే వాళ్ళు, డాక్టర్సు వీళ్ళందరూ కూడా కృష్ణతో కలిసి సినిమాలు తీశారు. అలాగే చాలామంది మీకు రియల్ ఎస్టేట్ వ్యాపారులు కానీ, లేకపోతే మీకు మిగతా వ్యాపారాల్లో సెటిల్ అయినటువంటి వాళ్ళు కానీ, సినిమా తీద్దాము అనేటువంటి ఆకాంక్ష ఉన్నవాళ్ళు తక్కువ బడ్జెట్తో సినిమా తీసి లాభాలు పొందాలనుకుంటే 1980 ప్రాంతాల్లో ఎక్కువగా కృష్ణతోనే సినిమాలు తీయడానికి ముందుకు వచ్చేవాళ్ళు. కృష్ణ కూడా ఏం చేసేవాళ్ళంటే వాళ్ళ సినిమాతో వాళ్ళకి ఎటువంటి అనుభవం లేకపోయినా, వాళ్ళకి అలాంటి అనుభవం ఉన్నా లేకపోయినా కూడా తన గైడెన్స్ ఇచ్చి తన దగ్గరుండి అన్నీ కూడా చూసుకొని ఆ సినిమా రిలీజ్ అయ్యేట్టుగా చూసేవారు. ఆ విధంగా చాలా సినిమా నిర్మాతలు, అలాగే నటులు, చిన్న చిన్న నటులు కూడా నిర్మాతలుగా మారి తీసినటువంటి సందర్భం వియ్యాల వారి కయ్యాలు. జాగర్లమూడి రాధాకృష్ణమూర్తిని ఇతను ఒక చిన్న నటుడు, ఒక చిన్న చిన్న వేషాలు వేస్తూ పైకి వచ్చినటువంటి వ్యక్తి. ఇతను కూడా కృష్ణతో సినిమాలు తీసి అద్భుతమైన విజయాలు సాధించడం జరిగింది. ఈ విధంగా నిర్మాతల పాలిట కొంగు బంగారం, నిర్మాతల పాలిట ఒక మధుర స్వప్నం సూపర్ స్టార్ కృష్ణ. అగ్రస్థాయి నిర్మాతల దగ్గర నుంచి చిన్న స్థాయి నిర్మాతల వరకు కూడా ఆయన కెరీర్ చివరి వరకు కూడా ఎంతోమందికి అవకాశాలు ఇచ్చారు. వాళ్ళకి అనుభవం ఉన్నా లేకపోయినా కూడా వాళ్ళు సినిమా తీయగలరు, వాళ్ళు ఆ మాత్రం నాలెడ్జ్ ఉందంటే మాత్రం కాస్ట్ షీట్లు ఇచ్చేవాళ్ళు. అది ఆయనకున్నటువంటి గొప్పతనం. ఇలాంటి మంచితనం, గొప్పతనం ఎంతమందిలో ఉంటుంది? అది కేవలం ఒక సూపర్ స్టార్ కృష్ణలోనే మనం చూస్తాం. ఇది మీరు ఎలా భావిస్తారు? మీ కామెంట్స్ రూపంలో నాకు తెలియచేయండి. మీకు కంటెంట్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ దీవెనలు మాకు అందజేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ మిత్రుడు శ్రేయోభిలాషి, అలాగే Satya for the People Live TV chief editor DVSS Krishnaprasad.